అంటే ఒక ప్రశ్న అడిగితే వన్ అండ్ హాఫ్ మంత్ వరకు నీకు ఆన్సర్ చేయడానికి నీ దగ్గర ఆ, అవకాశం లేదు అంటే.
హాయ్ బ్రో, స్వాగతం. మన తెలుగు స్టేట్స్లో ఇప్పుడు ఒక భారీ సంచలనం రచ్చ జరుగుతోంది, HK clinic controversy. ఈ HK clinics, లేయర్ క్లినిక్స్ లాంటి బ్రాండ్స్ మన ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నాయా? ఫేక్ ట్రీట్మెంట్స్తో కోట్లు కొట్టేస్తున్నాయా? ఇంకా షాకింగ్ విషయం, మనకు తెలిసిన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు డబ్బులు తీసుకొని ఈ క్లినిక్స్కి ఏడాపెడా పబ్లిసిటీ ఇస్తున్నారని అలిగేషన్స్. ఈ వీడియోలో నేను అన్ని బయట పెడతా, పేర్లతో సహా ఎవరిని వదలను. సో రెడీనా? లైక్ కొట్టు, సబ్స్క్రైబ్ చేయి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయి.
తీసుకున్నదేమో ఎంబీబీఎస్ డాక్టర్ పేరు మీద.
నలభై మంది ఫేక్ డాక్టర్స్ ఉన్నారు.
కన్సల్టేషన్ ఫామ్ మీద మందులు రాశారు.
ఏ డాక్టర్ దగ్గర కన్నా అది తీసుకొని వెళ్ళండి.
తీసుకొని వెళ్ళి.
తీసుకొని వెళ్ళి ఇందులో ఏదన్నా టాబ్లెట్స్ ఉన్నాయా, ఉంటే దాని పేరేంటి అని అడగండి.
కన్సల్టేషన్ ఫామ్లో ఇక్కడ చూసారా, మీరు ఎలా తెలుసుకున్నారంటే త్రూ ఇన్స్టాగ్రామ్ అని ఉంది.
చాలా హెరాస్ చేయడం అనేది జరుగుతుంది.
ఇక లైవ్ డిబేట్ చూసుకుంటే మొదట HK clinic, లేయర్స్ క్లినిక్ గురించి మాట్లాడుకుందాం. Hair transplantation, skin glow, instant results అంటూ ఫుల్ జోస్తో యాడ్స్ వేస్తారు. హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ ఎక్కడ చూసినా వీళ్ళు బోర్డులు, Instagram reels, YouTube videos. H K hospitals గచ్చిబౌలిలో grand launch చేసింది. ఇంకా Tollywood celebrities, Bigg Boss stars కూడా ఈ ఈవెంట్స్కి వచ్చారు. Founders Harshita Karthik world's class treatment expert doctors అని ప్రెస్ మీట్లో చెప్పారు. కానీ ఈ గ్లామర్ వెనుక అసలు సంగతి ఏంటి? ఎక్స్ మీద ఎట్టెట్టా అనే యూజర్ ఓ బాంబ్ పేల్చారు. HK clinic, లేయర్ క్లినిక్స్ లాంటి ఫేక్ క్లినిక్స్ ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నాయి. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వీటికి డబ్బులు తీసుకొని పబ్లిసిటీ ఇస్తున్నారు అని తెలంగాణ పోలీస్ డీజీపీ సైబరాబాద్ పోలీస్ని ట్యాగ్ చేసి పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ తర్వాత సోషల్ మీడియాలో ఈ ఇష్యూ మీద గట్టిగా చర్చ మొదలైంది. కొందరు ఈ క్లినిక్స్ ఫేక్ రిజల్ట్స్ ప్రామిస్ చేస్తాయని, ఇంకొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ డబ్బు కోసం ఫేక్ రివ్యూస్ ఇస్తున్నారని కామెంట్స్ చేస్తున్నారు. కానీ నిజం ఏంటంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్లో కొందరు జెన్యున్గా చెప్తున్నారేమో, కానీ చాలామంది పెయిడ్ ప్రమోషన్స్ చేస్తున్నారని పబ్లిక్ ఫీల్ అవుతుంది. ఒక ఇన్ఫ్లుయెన్సర్ లక్షలు తీసుకొని ఫేక్ రిజల్ట్స్ గురించి చెబితే అమాయక ప్రజలు నమ్మేస్తారు కదా. ఉదాహరణకి హర్షసాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కోసం గతంలో కాంట్రవర్సీలో చిక్కుకున్నాడు. ఇప్పుడు అతను ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ HK clinics యాడ్స్ చేస్తున్నారని అలిగేషన్స్ ఉన్నాయి. టేస్టీ తేజ, bayya sunny yadav కూడా ఇలాంటి పెయిడ్ ప్రమోషన్స్లో ఇన్వాల్వ్ అయ్యారని ఎక్స్లో యూజర్స్ డిస్కస్ చేస్తున్నారు. ఒక ఎక్స్ యూజర్ ఇలా పోస్ట్ చేశారు, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ డబ్బు కోసం ఫేక్ క్లినిక్స్ని ప్రమోట్ చేస్తున్నారని పబ్లిక్ హెల్త్తో ఆడుకుంటున్నారు. ఇక్కడ నేను ఒక్కటి చెప్పాలి, ఇన్ఫ్లుయెన్సర్స్కి రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మీరు ప్రమోట్ చేసే క్లినిక్ జెన్యునా, ట్రీట్మెంట్ సేఫా అని ఒకసారి చెక్ చేయకుండా డబ్బుల కోసం యాడ్స్ చేస్తే పబ్లిక్ హెల్త్తో ఆడుకున్నట్టే. ఇక హర్షసాయి, టేస్టీ తేజ, bayya sunny yadav లాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ వీడియో చూస్తున్నారా? కామెంట్లో మీ సైడ్ కామెంట్ ఏంటో చెప్పండి, పబ్లిక్కి క్లారిటీ ఇవ్వండి. ఇంకో twist, Tollywood celebrities H K hospitals Gachibowli లాంచ్కి చాలామంది Tollywood stars, Bigg Boss contestants వచ్చారు. ఈ సెలబ్రిటీస్ ప్రజెన్స్ వల్ల పబ్లిక్కి ఒక సిగ్నల్ వెళ్తుంది, ఇంత పెద్ద స్టార్స్ ఎండోర్స్ చేస్తున్నారంటే క్లినిక్ జెన్యూన్ అయి ఉంటుందని. కానీ సెలబ్రిటీస్ క్లినిక్కి ట్రీట్మెంట్స్ క్వాలిటీ గురించి చెక్ చేస్తారా? చాలాసార్లు చేయరు. డబ్బుల కోసం ఈవెంట్స్కి వస్తారు. H K hospitals founders Harshita Karthik expert care అని క్లెయిమ్ చేస్తున్నారు. కానీ పబ్లిక్ కంప్లైంట్స్ చూస్తే ఈ క్లెయిమ్స్ నిజమా అని డౌట్ వస్తుంది. ఇప్పుడు మెయిన్ ఎలిగేషన్స్ ఏంటో చూద్దాం. ఎక్స్లో చాలా మంది users H K clinic, Layers clinic లాంటి బ్రాండ్స్ మీద సీరియస్ అక్యూసేషన్స్ చేస్తున్నారు. మొదటి ఆరోపణ, ఫేక్ ట్రీట్మెంట్స్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం వెళ్ళిన పేషెంట్స్ కొందరు లక్షలు ఖర్చు చేశాం కానీ ప్రామిస్ ప్రామిస్డ్ రిజల్ట్స్ రాలేదు అని ఫిర్యాదు చేస్తున్నారు. స్కిన్ ట్రీట్మెంట్స్ కోసం వెళ్తే చీప్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయని కంప్లైంట్స్ ఉన్నాయి. ఒక విక్టిమ్ ఎక్స్లో పోస్ట్ చేసింది, లేయర్స్ క్లినిక్లో ట్రీట్మెంట్ తీసుకున్న నా స్కిన్ కండిషన్ వరస్ట్ అయిందని, డబ్బులు రీఫండ్ కూడా చేయలేదని. రెండో ఆరోపణ, అన్క్వాలిఫైడ్ స్టాఫ్, కొన్ని క్లినిక్స్లో ప్రాపర్ డాక్టర్స్ కూడా లేకపోవడం, అన్ట్రైన్డ్ స్టాఫ్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయని allegations. H K hospitals world class facilities అని క్లెయిమ్ చేస్తుంది. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంటి? యూట్యూబ్లో ఒక వీడియోలో విక్టిమ్ ఇలా చెప్పింది, హెచ్కే క్లినిక్లో డాక్టర్ అని చెప్పుకున్న వ్యక్తికి మెడికల్ డిగ్రీ లేదని తెలిసింది, నా ట్రీట్మెంట్ ఫెయిల్ అయింది. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే కొన్ని క్లినిక్స్లో ప్రాపర్ లైసెన్స్, సర్టిఫికేషన్స్ లేని అలిగేషన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ నిజమైతే ఈ క్లినిక్స్ మన ఆరోగ్యంతో ఎందుకు ఆటలాడుకుంటున్నాయి? ఇప్పుడు మెయిన్ కల్ప్రిట్స్ గురించి మాట్లాడుకుందాం. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్స్లో అలిగేషన్స్ ఏంటంటే HK clinic, లేయర్స్ క్లినిక్ లాంటి బ్రాండ్స్కి డబ్బులు తీసుకొని ప్రమోషన్ చేస్తున్నారు. మనకు తెలిసిన కొందరు టాప్ తెలుగు యూట్యూబర్స్, ఉదాహరణకి హర్షసాయి, టేస్టీ తేజ, bayya sunny yadav లాంటి వాళ్ళు ఇలాంటి క్లినిక్స్కి యాడ్స్ చేస్తున్నారని సోషల్ మీడియాలో డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ నేను హెచ్కే క్లినిక్లో ట్రీట్మెంట్ తీసుకున్న రిజల్ట్ అద్భుతం అని వ్లాగ్స్, రీల్స్ చేస్తున్నారు.